అందరూ బాగున్నారా? ఈరోజు మన వీడియో ఏమంటే, మన మఠంలో వచ్చేసి ఈశ్వరమ్మ ఆరాధన ఉంది ఫ్రెండ్స్. దానికి తగ్గ ఏ రోజు ఆరాధన చెప్పమని చాలామంది మన లైవ్లో అడిగారు. అందుకని చెప్పి ఈరోజు వీడియో పెట్టడం జరుగుతుంది. బ్రహ్మంగారు మనవరాలు వచ్చేసి ఈశ్వరి మాత. బ్రహ్మంగారు సంతానం వచ్చేసి ఐదుగురండి. నలుగురు కొడుకులు, ఒక్క కుమార్తె. అందరికీ బిడ్డలు ఉన్నప్పటికీ చెప్పుకోదగ్గ బిడ్డ అంటే జగన్మాత ఈశ్వరీదేవి మనవరాలే. అది పెద్ద కొడుకు కుమార్తె మాత్రమే ఆయన అంశలో పుట్టింది అని అందరూ అంటూ ఉంటారు. చాలా గొప్పది మహాతల్లి. ఆమె 12 ఏట వయసులోనే దీక్ష పూని 12 సంవత్సరాలు దీక్ష వధించింది. ఒక గృహలో దూరి ఆమె దీక్ష వధించిందనమాట. అందుకే బ్రహ్మంగారు మనవరాలు అంటే ఈశ్వరీదేవి అని ఘనంగా చెప్పుకుంటారు ఇక్కడ ప్రజలు. చాలా విశిష్టంగా ఉంది, చాలా గొప్పది. అటువంటి ఆ మహాతల్లికి వాళ్ళ అబ్బ లాగానే ఆమె కూడా ఆరాధన అయితే నిర్వహిస్తారు. అది ఈ నెల 22వ తారీఖు నుంచి మొదలవుతుందండి. 23వ తారీఖు చాలా ఘనంగా జరుగుతుంది. వేలాది మంది భక్తులు, చాలా విశిష్టగా జరుగుతుందన్నమాట. ఎవరైనా రావాలనుకున్న భక్తులు 22వ తారీఖున బయలుదేరి 22వ తారీఖు నైట్ కల్లా ఇక్కడికి బయలుదేరితే చేరుకోగలిగితే 23వ తారీఖు చాలా విశిష్టమైన పూజలు ఉంటాయి. అర్చనలు, అష్టోత్తరాలు, అలాగే కుంకుమర్చనలు, అలాగే కోలాహటాలు. అమ్మవారి ఆమె తపస్సు చేసిన గృహ నుంచి బ్రహ్మంగారి మఠానికి నెరవని బండ్లు చాలా ఘనంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా పలు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. చాలామంది ఏమంటే మన ఈశ్వరి మాత ఆరాధన ఎప్పుడని చాలాసార్లు అడిగారు. సో వాళ్ళ కోసమని వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ కానీ అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి పుణ్యకార్యాలు 10 మందికి చెప్పడం చాలా మంచిది. అందుకే చెప్తున్నాను. మీరు ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, కానీ చూసిన వారు మరికొంతమందికి షేర్ చేస్తే జగన్మాత ఈశ్వరీదేవి కృపకు పాత్రులు అవుతారు. చాలామంది తెలుసుకుంటే ఇక్కడికి వచ్చి అమ్మ పండగనైతే అందరూ చూడగలుగుతారు కదా. ఆ కార్యం అయితే మనం పుణ్యకార్యం చేసిన వాళ్ళం అవుతాము. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా తారీఖున అమ్మవారు అయితే నెరవనితో బ్రహ్మంగారి మఠం చేరుకుంటుంది. అమ్మ తపస్సు చేసిన గృహ నుంచి పసుబండుతో నెరవనికైతే వస్తుంది. అంగరంగ వైభవంగా జరిగే ఆ వేడుకైతే వేలాది మంది భక్తులు అయితే ఆ రోజు సాయంకాలం దొక్కుంటారు. ఇంకా 24వ తారీఖు తీర్థ ప్రసాదాలు సమర్పించుకొని అమ్మవారి మొక్కులు ఏమైనా ఉంటే తీర్చుకొని అమ్మవారి మహానైవేద్యం స్వీకరించి భక్తులు తరలి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇది అండి ఈ చిన్న వీడియో ఈరోజు మనది. ఇదైతే బ్రహ్మంగారి రథం వేసిన గృహ చూడ ఎంత పెద్దగా ఉందో. బ్రహ్మంగారి మఠం వెళ్ళే దారి, బ్రహ్మంగారి మఠం వెళ్ళే దారి అంటే ప్రతి ఒక్కరికి పూల బాట లాంటిదే. ఇక్కడికి వచ్చిన వారికి ఏ కష్టం వచ్చినా ఎటువంటి ఇబ్బందులున్నా తీరి సుఖశాంతులు వదించుతాయి అనేది ఇక్కడ దీక్ష. ఇది బ్రహ్మంగారి మఠం సెంటర్ అండి. ఇక్కడ దిగారంటే ఒక్కటే దారి, బ్రహ్మంగారి మఠానికి వెళ్ళిపోవచ్చు. ఇదే దారి. వచ్చిన భక్తులు ఎవరైనా సరే తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి.